అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక
భానుమతి గారండి. బామ్మ మాట బంగారు బాటలో బామ్మగారిగా ఎంతోమందికి ఫేవరెట్ అయిన బామ్మగారు. సో మరి ఆవిడ గురించి ఈ వీడియోలో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి వివరాలు తెలుసుకుని వద్దాం రండి.
భానుమతి గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ ఏడు ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. ఆవిడ తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారు శాస్త్రీయ సంగీత ప్రియుడు ఆయన, అలాగే కళా విశారదుడు. భానుమతి గారు తండ్రి వద్ద నుండే సంగీతాన్ని నేర్చుకున్నారు. అనేక కట్టుబాట్లు గల కుటుంబ వాతావరణంలో పెరిగినప్పటికీ ఆవిడ ఎంతో ధైర్యంగా పదమూడేండ్ల చివర ప్రాయం నుండే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో విడుదలైన వరవిక్రయం అనే సినిమాలో నటించారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో తన కుమార్తెను తాకరాదని ఆమె తండ్రి షరతు విధించారు. హీరో నిర్మాతలు అలాగే నడుచుకున్నారు. ఆవిడ పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదిన తెలుగు, తమిళ చిత్ర నిర్మాత, డైరెక్టరు, ఎడిటరు పిఎస్ రామకృష్ణారావు గారిని ప్రేమ వివాహం ఆడారు. వీరి ఏకైక సంతానం పేరు భరణి. ఈ భరణి గారి పేరు మీదనే భరణి స్టూడియో నిర్మించి అనేక చిత్రాలు ఈ దంపతులు నిర్మించారు. చదువుపై ఆసక్తితో భానుమతి గారు నలభై సంవత్సరాల వయసు దాటాక మెట్రిక్, పియూసి మొదటి తరగతిలో ఉత్తీర్ణురాలయ్యారు. భానుమతి గారి అభిమాని అయిన నాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆమెను లోక్సభకు పోటీ చేయమని సూచన చేశారు. రాజకీయాలు తమకు పడవని భానుమతి దంపతులు సున్నితంగా తిరస్కరించారు. భానుమతి గారు కేవలం నటిగానే కాక బహుముఖ ప్రజ్ఞాశాలిగా పలువురి మన్ననలను అందుకున్నారు. ఓ గాయనిగా, సంగీత దర్శకురాలిగా, స్టూడియో యజమానిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, రచయిత్రిగా పలు పాత్రలు సమర్థవంతంగా నిర్వహించారు ఆవిడ. దక్షిణాది నుంచి హిందీ చిత్రసీమకు వెళ్ళిన తొలి సినీ తార మన భానుమతి గారు. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా ఘనత సాధించారు ఈవిడ. అపూర్వ సహోదరులు, మంగళ, చండీరాణి లాంటి చిత్రాలు ఏకకాలంలో తెలుగు, తమిళ్, హిందీ భాషలలో త్రిభాషా చిత్రాలుగా రూపొంది ఘన విజయం సాధించాయి. మరి భానుమతి గారికి అవార్డులు రాకుండా ఎందుకుంటాయి చెప్పండి? అవేంటి అంటే కనుక పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర రాష్ట్ర గౌరవ పురస్కారము, మూడుసార్లు జాతీయ అవార్డులు, ఆ మూడు సార్లు కూడా ఏ అవార్డులు వచ్చాయి అంటే అన్నే అను తమిళ సినిమాకి, అంతస్తులు, పల్నాటి యుద్ధం అను తెలుగు సినిమాలకి వచ్చాయి. అంతేగాక అన్నాదురై నడిప్పుకు ఇలక్కణం అని బిరుదు ఇచ్చి గౌరవించారు. తమిళ అభిమానులు అష్టావధాని అని కీర్తిస్తూ ఆమె బహుముఖ ప్రజ్ఞను తలుచుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆమె రాసిన అత్తగారి కథలు అను హాస్య కథల సంపుటికి గాను పద్మశ్రీ బిరుదు ఇచ్చి భారత ప్రభుత్వం ఆమెను సత్కరించింది. ఇదే సంపుటికి ఆంధ్ర రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటు కళా ప్రపూర్ణ ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కలైమామణి బిరుదుతో తమిళనాడులోని అయ్యల్ నాటక మండ్రము సత్కరించింది. బహుకళా ధీరతి శ్రీమతి అను బిరుదుతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ననే లయన్స్ క్లబ్ సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డును ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉత్తమ దర్శకురాలుగా అవార్డును ఆంధ్ర ప్రభుత్వం నుండి అందుకున్నారు మన భానుమతి గారు. రెండు వేల ఒకటిలో పద్మభూషణ్ పురస్కారం, రెండు వేల పదమూడులో భారత సినీ పరిశ్రమ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన యాభై ప్రముఖ చలనచిత్రకారుల తపాలా బిళ్ళల్లో ఒకటి మన భానుమతి గారిది. మరి భానుమతి గారి రచనల విషయానికి వస్తే అత్తగారి కథలు, నాలో నేను, అత్తగారు నక్సలైట్లు, భానుమతి కథానికలు ఇవి అన్నమాట. అంతేకాదండి, మన భానుమతి గారు సింగర్గా కూడా, అంటే గాయనిగా కూడా ఎన్నో పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. సినిమా పాటలే కాక రేడియోలోను రికార్డుల్లోనూ ఆమె పాడిన పాటలు వినిపించేవి. విజయవాడ రేడియో కేంద్రం ప్రారంభమైనప్పుడు వినిపించిన ప్రారంభ గీతం పసిడి మెరుంగుల తలతలలు బాలాంత్రపు రజనీకాంతరావు గారితో కలిసి ఆమె పాడినదే. గానం అంటే భానుమతి గారికి చాలా ఇష్టం. వీణావాదనంలోనూ ఆమెకు ప్రావీణ్యత ఉంది. పండిట్ రవిశంకర్ గారి సితార్ సంగీతాన్ని ఆవిడ ఎంతగానో ఇష్టపడేవారు. తమిళనాడు ప్రభుత్వం ఒక సంగీత కళాశాలకు భానుమతి గారిని ప్రధాన ఆచార్యులుగా నియమించింది కూడా. దాదాపు ప్రతిరోజు కళాకారులకు వెళ్ళి శాస్త్రోక్తంగా సంగీతం నేర్పించేవారు. ఆమెకు తెలుగు భాష అంటే చాలా ఇష్టం. తమిళ భాష మీద పట్టు ఉండేది కూడా. ఆంగ్ల పదాలను అవసరమైతే ఉపయోగించేవారు, అంతే తప్ప ఎప్పుడు తెలుగులోనే మాట్లాడేవారు. మరి మన భానుమతి గారు నటించిన సినిమాలు ఏంటో తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? మరి అవి ఏంటి అంటే గనక పెళ్లి కానుక, చామంతి, చెంబురతి, పెద్దరికం, సామ్రాట్ అశోక్, బామ్మ మాట బంగారు బాట, అన్నపూర్ణమ్మ గారి అల్లుడు, అత్తగారు స్వాగతం, ముద్దుల మనవరాలు, మంగమ్మ గారి మనవడు, గడసరి అత్త సొగసరి కోడలు, మనవడి కోసం, అమ్మాయి పెళ్ళి, తాతమ్మ కల, విచిత్ర వివాహం, అంతా మన మంచికే, మట్టిలో మాణిక్యం, గృహలక్ష్మి, పల్నాటి యుద్ధం, అంతస్తులు, తోడు నీడ, బొబ్బిలి యుద్ధం, వివాహ బంధం, పెంచిన ప్రేమ, బాటసారి, అంబికాపతి, నలదమయంతి, సారంగధర, వరుడు కావాలి, తెనాలి రామకృష్ణ, చింతామణి, మదురై వీరన్, రంగూన్ రాధ, తెనాలి రామన్, ఆలీబాబాவும் నార్పతు తిరుడరగలం, కల్వనిన్ కదలి, విప్రనారాయణ, అగ్గిరాముడు, చక్రపాణి, మలైకల్లన్, చండీరాణి, ప్రేమ, మల్లీశ్వరి, మంగళ, మాయారంభ, అపూర్వ సహోదరులు, లైలా మజ్ను, రక్షరేఖ, నల్లతంబి, రత్నమాల, గృహప్రవేశం, స్వర్గసీమ, తహసీల్దార్, గరుడ గర్వభంగం, కృష్ణప్రేమ, భక్తిమాల, ధర్మపత్ని, మాలతీ మాధవం, వరవిక్రయం మొదలైన సినిమాల్లో నటించారు. అలాగే డైరెక్షన్ కూడా చేశారండి మన భానుమతి గారు. మరి ఆ సినిమాలు ఏంటి అంటే కనుక అసాధ్యురాలు, పెరియమ్మ, భక్తధ్రువ మార్కండేయ, ఒకనాటి రాత్రి, రచయిత్రి, మనవడి కోసం, వాంగ సంబంధి వాంగ, ఇప్పడియం ఒరుపెన్, అమ్మాయి పెళ్ళి, విచిత్ర వివాహం, అంతా మన మంచికే, గృహలక్ష్మి, చండీరాణి సినిమాలను అయితే డైరెక్ట్ చేశారు. అలాగే ప్రొడ్యూస్ కూడా చేశారండి, నిర్మాతగా కూడా వ్యవహరించారు. అవేంటి అంటే బాటసారి, వరుడు కావాలి, చింతామణి, విప్రనారాయణ, చక్రపాణి, చండీరాణి, ప్రేమ, లైలా మజ్ను, రత్నమాల. అలాగే మ్యూజిక్ కూడా అందించారు ఈవిడ చింతామణి, చక్రపాణి సినిమాలకి. అలాగే రచయిత్రిగా ప్రేమ, అత్తగారి కథల్ని రచించారు కూడా. ఎనభై ఏళ్ల వయసులో డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఐదున వయసుకు సంబంధించిన అనారోగ్యంతో చెన్నైలో తుది శ్వాస విడిచారు మన భానుమతి గారు.
ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము కూడా సామాజిక మాధ్యమాల ద్వారా, ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ ద్వారా మాత్రమే చెప్పడం జరిగింది. అంతే తప్ప అప్పుడు జరిగిన సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో వివరాల్లో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.